నమస్తే, SR7 టీవీకి స్వాగతం. నా పేరు షబానా. అసత్య ప్రచారంపై వాలంటీర్ నిరసన. ఇంటి స్థలం ఇవ్వకుండానే ఇచ్చారని కరపత్రాలు పంపిణీ. సంక్షేమ పథకాల కరపత్రాలతో అసత్య ప్రచారం చేస్తున్నారని ఓ మహిళా వాలంటీర్ నిరసన తెలిపిన వైనం తిరుపతి జిల్లాలో చోటు చేసుకుంది. వైసీపీ ప్రభుత్వం చేస్తున్న సంక్షేమ పథకాల కరపత్ర ప్రచారాలపై సర్వత్రా నిరసనలు వ్యక్తమవుతున్నాయి. ఇవ్వకుండానే ఇచ్చారని చెప్పిన సంక్షేమంపై ప్రజలు భగ్గున మండిపడుతున్నారు. రాష్ట్రంలో ఇది 3 రోజులుగా కనిపిస్తున్న సర్వసాధారణ విషయం అయినప్పటికీ జగనన్న సైన్యంగా చెప్పుకునే వాలంటీర్లు సైతం నిరసనగలం విప్పుతున్నారు. తమ సచివాలయం ముందే నిరసనలకి దిగుతున్నారు. నాగలాపురం మండలం సురుటుపల్లి పంచాయతీకి చెందిన వాలంటీర్ రాజ్యలక్ష్మికి ప్రభుత్వం ఇంటి స్థలం ఇచ్చినట్లు కరపత్రం అందింది. తనకు ఇంటి స్థలం ఇవ్వకుండానే ఇచ్చినట్లు కరపత్రాన్ని అందించడం ఎంతవరకు న్యాయమంటూ సచివాలయం ముందు ఆమె నిరసనకు దిగారు. తన పేరుతో ఇచ్చిన ఇంటి స్థలాన్ని ఎవరు కాజేశారో విచారణ జరపాలని కోరుతూ బుధవారం సచివాలయం ముందు మండుటెండలో నిలబడి నిరసన తెలిపారు. అదేవిధంగా ఇదే పంచాయతీకి చెందిన అయ్యప్ప, గీత అనే మరో ఇద్దరు కూడా తమకు ఇంటి స్థలాలు ఇవ్వకుండానే సంక్షేమ కరపత్రాల్లో ఇచ్చినట్లు పేర్కొనడంపై ఆగ్రహం వ్యక్తం చేస్తూ నిరసనకు దిగారు.
వస్తున్నాం సార్. అయిపోయింది, అయిపోయింది.
రాజలక్ష్మి, సురుటుపల్లి గ్రామంలో స్థిర కాపురస్తులని స్థిర కాపురస్తులని సచివాలయంలో వాలంటీర్గా పనిచేస్తున్నాను.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
4 ఏళ్ళుగా శాంక్షన్ అయింది కానీ రెండో విడతగా జాగా కానీ స్థలం కానీ ఇవ్వలేదు. ఇలాగే నాతో పాటు శాంక్షన్ అయిన మిగతా మంది కూడా ఇలాగే నిరక్షరంగా నిలబడుకొని ఉన్నాము. వాలంటీర్గా పనిచే స్థలం ఇవ్వనందుకు నాకు ఎంతో బాధగా ఉంది. విఆర్ఓలను అడిగితే ఈ విఆర్ఓ మనకి వేరే విఆర్ఓ, అలాగే పైన పైన అధికారుల పైన పేర్లు చెప్పుకుంటున్నారే కానీ ఇంతవరకు మాకు ఎటువంటి సహాయం కానీ ఏం చేయలేదు. మేము గవర్నమెంట్ తరఫున కానీ ఇది మరుగా చేస్తున్నాం.
ஐயப்பா கஸ்டமர் கண்டிகை வீட்டு மனை வந்திருக்குன்னு சொல்கிறாங்க. 2 லட்ச ரூபா போட்டிருக்காங்க. இது வரைக்கும் வீட்டு மனை காட்டல, இடமும் காட்டல. இதில் என்னடான்னா நான் கேட்டுக்கிட்டே இருக்கேன். நாகலாபுரம் கூட போயிட்டு வந்துட்டேன். வாலண்டியரிங்க என்ன சொல்கிறாங்க, சச்சிவாலயத்துக்கு வந்தால் எனக்கு தெரிலன்றாங்க, ரெஸ்பான்ஸே இல்லை. அதுக்கு என்ன பதிலுன்னு நான் பேப்பர் எடுத்துகிட்டு வந்திருக்கிறேன். கொடுக்குறீங்களா, நான் இங்கே தான் இருப்பேன். வீட்டு மனை கொடுக்குறீங்களா, இங்கேயே உட்காருவேன். எனக்கு கண்டிப்பாக வீட்டு மனை வேணும். வீட்டு மனை இல்லாமல் தான் நான் இவ்வளோ அவஸ்தைப்பட்டுருக்கேன்.